Hello friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో బేబీ బోర్న్ అయిన తర్వాత వన్ టూ మంత్స్లో బేబీలో ఎలాంటి మార్పులు వస్తాయి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. అంతేకాదండి, సో మనం రీసెంట్గా చేసిన వీడియోస్లో కూడా బేబీ ఎప్పుడు చూస్తుంది, ఎప్పుడు స్మైల్ చేస్తుంది, అలాగే బేబీ ఎప్పుడు పాకుతుంది, ఎప్పుడు నిలబడుతుంది అని చాలా కామెంట్స్ అయితే వస్తూ ఉన్నాయి ఓల్డ్ వీడియోస్లో అయితే. సో అందుకనేసి ఈ న్యూ బోర్న్ బేబీ దగ్గర నుంచి ఎలాంటి కేర్స్ అనేవి మనం తీసుకోవాలి, బేబీలో ఎలాంటి లక్షణాలు అనేవి మంత్లీ మంత్లీ మనం చూడగలుగుతాము అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో మోస్ట్గా వచ్చేసి వన్ టూ మంత్స్లో ఏమంటే మనము మసాజ్ అనేది ఎప్పుడు చేస్తూ ఉంటాము. మార్నింగ్ అలాగే ఈవినింగ్ మసాజ్ అనేది చేయమని చెప్తూ ఉంటారు. అండ్ మసాజ్ అనేది ఎందుకు చేయాలి, మసాజ్ చేయడం ద్వారా ఇంపార్టెన్స్ ఏంటి అని కూడా అడుగుతున్నారు. మసాజ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. బేబీ ఎప్పుడు పడుకునే ఉంటుంది కదా, సో మసాజ్ చేయడం ద్వారా ఒళ్ళు నొప్పులు ఏమన్నా ఉన్నా తగ్గుతాయి. అలాగే బేబీ అవయవాలు గ్రోత్ బాగుంటుంది అని చెప్తారు. అండ్ అలాగే ఇబ్బంది లేకుండా ఉంటుందండి. సో ఏ మంత్కి బేబీలో ఎలాంటి మార్పులు అనేవి రావాలో అలా వస్తూ ఉంటాయి. అండ్ మెడ నిలవడం కానీ, బేబీ బోర్లా పడడం కానీ, పాకటం కానీ ఇవన్నీ కూడా స్టేజెస్ లాగా ఉంటాయి కాబట్టి ఇవన్నీ కరెక్ట్గా జరుగుతాయి అని చెప్తారు. అండ్ టమ్మీ టైం అనేది కంపల్సరిగా ఇవ్వాలి. టూ మంత్స్ దాటిన దగ్గర నుంచి కూడా ఈ టమ్మీ టైం అనేది పెట్టుకోవచ్చు. ఎవరు వద్దు అని చెప్తారంటే బేబీస్ తక్కువ మంత్లోనే పుట్టారు, సెవెన్ మంత్స్ అలాగా ఎయిట్ మంత్స్ అలా పుట్టారు, లేదంటే తక్కువ వెయిట్తో పుట్టారు, ఆ బేబీ పుట్టిన తర్వాత కూడా ఎన్ఐసియులో చాలా రోజులు ఉండాల్సి వచ్చింది అని చెప్తారు చూసారా. అలాంటి బేబీస్కి మీరు అంత తొందరగా ఇవి ఇంక్లూడ్ చేయొద్దు మసాజ్లు అలాంటివి కూడా, ఎందుకంటే బేబీ చిన్నగా ఉంటారు కదా, ఇవన్నీ మనం చేయడానికి వీల్లేదన్నమాట డాక్టర్స్ చెప్తారు. అలా ఏమీ లేదు, బేబీ మంచి టూ పాయింట్ ఫైవ్ కేజెస్ కంటే అబౌవ్నే పుట్టింది, మంచిగా మంత్స్ అయిపోయిన తర్వాతే పుట్టింది, అంతా బాగానే ఉంది అని చెప్పిన తర్వాత మీరు ఇవన్నీ చేయొచ్చు. టమ్మీ టైం అనేది ఇవ్వండి. టమ్మీ టైం ఎప్పుడు ఇవ్వకూడదంటే బేబీకి ఫీడ్ చేసిన వెంటనే ఇవ్వద్దు, పాలు కక్కేస్తారు. సో ఈ టమ్మీ టైం ఇవ్వడం ద్వారా బేబీ త్వరగా తల నిలబెట్టడానికి, అలాగే పాలు మంచిగా అరగడానికి బాగా యూజ్ అవుతుంది. బేబీస్ కలర్స్ అలాంటివి కూడా మీరు ముందు వేసి అట్రాక్ట్గా చేస్తూ ఉన్నట్లయితే కొత్తలో కొంచెం ఇబ్బందిగా ఉన్న తర్వాత బేబీ అలవాటైపోతుంది. జస్ట్ ఐదు నిమిషాలు చాలు కొత్తలో, ఆ తర్వాత నుంచి బేబీకి అలవాటు అవుతుంది. అలా చేయడం ద్వారా బేబీలో స్టేజెస్ అనేవి కూడా మార్పులు వస్తాయి. టమ్మీ టైం అంటే బేబీని బోర్లా పడుకోబెట్టడం అండి, అంతే ఏం లేదు. జస్ట్ మెత్తగా ఏదన్నా మెత్తటి సర్ఫేస్ మీద బేబీని పడుకోబెట్టి ముందు ఏమన్నా టాయ్స్ కానీ ఏమన్నా వేసి మనం పిలుస్తానో చూస్తానో ఉంటుంటే బేబీ యాక్టివిటీ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా బాగుంటుంది, బేబీ చూడగలుగుతుంది, ముందుకు చూస్తూ ఉంటుంది అన్నమాట మీరు ముందుండి ఎంకరేజ్ చేస్తూ ఉంటే. సో ఇలా చేయడం ద్వారా బేబీ తల నిలబెట్టడం, అదే మెడలు నిలబెట్టడం, ఇవన్నీ లేకపోతే లెగవడము, ఇలాంటివన్నీ కూడా మంత్కి ఏ మంత్కి ఏం జరగాలో ప్రాసెస్ అనేది మంచిగా ఉంటుంది బేబీకి అని చెప్తూ ఉంటారు. సో మసాజ్ ఆయిల్ అనేది మసాజ్ అడుగుతూ ఉన్నారు ఏ ఆయిల్ వాడాలని. ఏ ఆయిల్ అయినా మీకు ఏ బేబీకి మీ బేబీకి ఏది సూట్ అవుతుందని మీకు అనిపిస్తుందో అది వాడండి. సో బేబీ ఆయిల్ వాడవచ్చు, హిమాలయాలో కానీ వీటిల్లో ఉన్నాయి. లేదు కోకోనట్ ఆయిల్ కూడా వాడొచ్చండి, ఏం పర్వాలేదు. ఇప్పుడు పారాషూట్లోనే బేబీ మసాజ్ ఆయిల్స్ అని కూడా వచ్చాయి, మమాఎర్త్ కానీ ఏదైనా మీరు వాడుకోవచ్చు. ఇదే వాడాలని ఏమీ ఉండదు. జస్ట్ మసాజ్ చేసి ఆ తర్వాత స్నానం చేపిస్తారు అంతే. కొంతమంది అయితే స్నానం తర్వాత చేస్తారా మసాజ్ అంటున్నారు. లేదు, ముందు మసాజ్ చేసేసి ఆ తర్వాత ఒక ఐదు పది నిమిషాలు పక్కన ఉంచేసి ఆడుకోవడానికి ఆ తర్వాత స్నానం చేపిస్తారు. ఇలా చేయడం వల్ల గ్రోత్ బాగుంటుంది.